నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. రైతుల్ని రెచ్చగొడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి, ఇది ఎంతవరకు కరెక్టు అనేది మనం చర్చించుకునే ముందు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రైతుల్ని రెచ్చగొడుతూ మాట్లాడుతున్న వ్యాఖ్యల్ని ఎలా చూడాలి సార్?
రైతులు రెచ్చగొడతాడు, ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఇంక వేరే పనే ఉంటుంది, ఏం చేయాలో తెలీదు. ఇక్కడ కూటమి ప్రభుత్వము మొత్తం అన్నీ ఏం చేయాలో, రైతులకి ఏం కావాలో ఏంటో మొత్తం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటూ ఉన్నది. ఇంక ఏం మాట్లాడాలి? అందుకని జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడంటే అన్నీ మొత్తం అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు లాగా, ఇంకా ఆరు నెలలు కూడా కాలేదు కొత్త ప్రభుత్వం ఏర్పడి, ఈ లోపలే ఇప్పటికి ఒక పదిసార్లు చెప్పాడు రైతులకు అన్యాయం జరుగుతుంది, రైతులకు అన్యాయం. నువ్వు ఉన్నప్పుడు న్యాయం జరిగిందా? నువ్వు ఎంత దోచుకున్నావు, ఎంత అన్యాయం చేశావు? నువ్వు కడపకి సంబంధం, ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధివి కదా, పులివెందులకి ఎమ్మెల్యేవి కదా. అసలు రాయలసీమలో డ్రిప్ ఇరిగేషన్ అనేది ఒకటి ఉంటుంది అన్న విషయం నీకు తెలుసా? మొత్తం రాయలసీమలో చాలా ప్రాంతాలు, అంటే ముఖ్యంగా మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లా కరువు ప్రాంతంగా మారబోతున్నది అన్న ఇండికేషన్ వచ్చినప్పుడు, లేదు అనంతపురం జిల్లాని కరువు పీడిత ప్రాంతంగా మనం ఉంచకూడదు, ఎడారిగా మారటానికి అవకాశం ఇవ్వకూడదు, తగిన చర్యలు తీసుకోవాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు అక్కడ డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థను తీసుకొచ్చాడు. అనంతపురమే కాకుండా మొత్తం కడప జిల్లా మొత్తం అన్ని చోట్ల కూడా చాలా చోట్ల ఇప్పుడు హార్టికల్చర్ పంటలు ఇవన్నీ కూడా డ్రిప్ ఇరిగేషన్ మీదే పండిస్తూ ఉన్నారు. అటువంటి అతి ముఖ్యమైన వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో విచ్ఛిన్నం చేశాడు. అంటే డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థ లేకుండా చేశాడు, సబ్సిడీ ఇవ్వక ఇవ్వకుండా ఆపేశాడు. మొత్తం రైతులకి, అంటే తను పుట్టిన ప్రాంతంలో ఉన్న రైతులకి అన్యాయం చేశాడు తనకు తెలియకుండా. తనకి అసలు ఆ డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వాలి అన్న విషయమే తెలియదు అతనికి. డబ్బు సంపాదన మీద తప్ప రైతు సమస్యల మీద అవగాహనే లేదు కదా. అందుకని రైతుల్ని, రైతుల అవసరాలని పట్టించుకోలేదు. అసలు ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో జరిగింది అంటే, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉండదు, ధాన్యం సేకరించడు, డబ్బులు ఇవ్వడు, కరెంట్ ఉండదు, టైం కరెంట్ రాదు అగ్రికల్చరు పంపు సెట్లకి. అసలు ఈ ఈ ఇన్పుట్ ఇవంతా కూడా ఖర్చులు పెరిగిపోయినాయి, ఏంటి గోల మోక అని చెప్పి రైతులు క్రాప్ హాలిడే ఇచ్చారు.
అసలు క్రాప్ హాలిడే ఇవ్వటం, రైతులు క్రాప్ హాలిడే ఇవ్వటం అనేది ఎప్పుడు ఇంతవరకు జరగల. అటువంటిది జగన్మోహన్ రెడ్డి టైంలో రైతులు జగన్మోహన్ రెడ్డి విధానాల మీద విసిగిపోయి క్రాప్ హాలిడే ఇచ్చుకునే పరిస్థితికి వాళ్లే వచ్చారు. అంత దారుణమైన పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజునొచ్చి రైతులకి అన్యాయం జరుగుతుంది అంటాడు. ఈ ధాన్యం ప్రొక్యూర్మెంట్ గురించి కూడా తడతడకి చెప్తూ ఉన్నాడు, రైతులు డబ్బులు ఇవ్వట్లేదు, రైతులకి డబ్బులు ఇవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు తెలుసా? ధాన్యం ప్రొక్యూర్మెంట్ చేసిన తర్వాత తొమ్మిది నెలలకు కూడా డబ్బులు ఇవ్వాలి. పదహారు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సినవి. అప్పటికి తొమ్మిది నెలలు అయింది ప్యాడీ ప్రొక్యూర్ చేసి ప్రభుత్వం తీసుకొని, ఆ రైతులకు డబ్బులు ఇవ్వాల. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆ బకాయిలు తీర్చాడు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి పొద్దున్నే నీతులు చెప్తుంటాడు. పొద్దు అసలు ఎవడు కనపడితే వాడికి చెప్తుంటాడు, నేను రైతులకు బాగా చేశాను, నేను రైతులకు బాగా చేసి చంద్రబాబు చేయట్లేదు, చంద్రబాబు చేయట్లేదు అని చెప్తాడు. ఈ రోజున రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఏంటి అంటే పదిహేను పాయింట్ ఆరు రెండు లక్షల హెక్టార్లలో వరి పంట వేశారు. మొత్తం ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీ ఉత్పత్తి అవుతున్నది. ఇంత హయ్యెస్ట్ ప్రొడక్షన్ జగన్మోహన్ రెడ్డి టైంలో కాలేదు. ఇక్కడ అక్టోబర్, ఈ మనం డిసెంబర్లో ఉన్నాం కదా, అక్టోబర్ పదిన ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వరి ధాన్యం సేకరించటం మొదలుపెట్టింది గవర్నమెంట్. ముందర రెండు చోట్ల పెట్టారు, తర్వాత అన్ని జిల్లాలకి విస్తరించారు. ఎక్కడైతే కోతలు పూర్తయినాయో ఆ జిల్లాలకి విస్తరించారు. మొత్తం మూడు లక్షల ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఒక్క మంది రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరించారు. వీళ్ళందరికీ ధాన్యం సేకరించిన తర్వాత నాలుగు వేల ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం రైతులకి ఆల్రెడీ ఇచ్చేసింది. ఇది కూడా ఏంటి, నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళకి ఇచ్చేశారు. Within forty eight hours paddy procure చేసిన, ప్యాడీ ఇచ్చిన రైతులందరికీ కూడా ప్రభుత్వం డబ్బులు ఇచ్చేసింది. నలభై ఎనిమిది గంటలని నేను చాలా ఎక్కువ డ్యూరేషన్ తీసుకొని చెప్పా. అంటే తొంభై మూడు శాతంకి ఇవ్వటానికి నలభై ఎనిమిది గంటలు పట్టిందని. ఇందులో దాదాపుగా యాభై అరవై శాతం మందికి ఇరవై నాలుగు గంటల లోపలే పడిపోయినాయి అకౌంట్లో. అంటే ఒక్క రోజులో ధాన్యం ప్రభుత్వానికి ఇచ్చిన ఒక్క రోజులో డబ్బులు పడిపోయినాయి రైతుకి. ఇంకా రైతుకి అసం అసంతృప్తి అసంతృప్తి అంటాడేంటి ఈ జగన్మోహన్ రెడ్డి? మొత్తం వెస్ట్ గోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి సమయంలో క్రాప్ హాలిడే ఇచ్చిన వెస్ట్ గోదావరి జిల్లాలో ఈ రోజున మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని సేకరించింది ప్రభుత్వం.
అంటే ఎంత పండింది? ఇదంతా మొత్తం యాభై ఒక్క వేల రెండు వందల ఇరవై ఐదు మంది రైతులు ఈ ధాన్యాన్ని ప్రభుత్వానికి ఇచ్చారు. వెంటనే డబ్బులు పడిపోయినాయి. కృష్ణా జిల్లాకి విషయానికి వస్తే ముప్పై రెండు వేల ఏడు వందల పన్నెండు మంది రైతులు ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మారు. మొత్తం ఎంత? రెండు లక్షల తొంభై వేల రెండు వందల యాభై తొమ్మిది మెట్రిక్ టన్నులు. ఇట్లా మొత్తం దాదాపుగా పద్దెనిమిది జిల్లాల్లో రైతులు మొత్తం చెప్పా కదా, నెంబర్ ఆఫ్ ఫార్మర్స్ మూడు లక్షల ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఒక్క మంది రైతులు వరి ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మితే, ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కూడా తీసుకొని డ్రయర్లలో ఎండబెట్టి వాళ్ళు ప్రొక్యూర్ చేసి వాళ్ళకి డబ్బులు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే, జగన్మోహన్ రెడ్డి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఒకటే పేపర్ చదువుతాడు, ఆ పేపర్ సాక్షి, అందులో వాస్తవాలు రాయరు. ఆ పేపర్లో ఏం రాస్తారు అంటే, మొత్తం అంతా కృష్ణా జిల్లాలో రైతులు తిరుగుబాటు చేస్తున్నారు, అంతా ఎన్టీఆర్ జిల్లాలో రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారని రాస్తారు. ఆ రాసిన తప్పుడు వార్తల్ని చదివి అవే నిజం అనుకొని జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డే రాయించాడు. ఆ తను రాయించినవే మళ్ళీ తనే చదువుకొని అమ్మ ఇవన్నీ నిజమని ధర్నాలకి పిలిపించాడు. ఒక్కడు ధర్నాలో పార్టిసిపేట్ చేయలే, ఎవడు ఒక్క రైతు కూడా అసలు రాలే. ఒక ఆ పార్టీలో ఉన్న నలుగురు నాయకులు రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే రైతుల దగ్గర నుంచి ఎటువంటి స్పందన రాలేదు ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుకి. ఇప్పుడు మళ్ళీ వచ్చి రైతులు రైతుల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, చంద్రబాబు నాయుడు జాగ్రత్తగా చూసుకోవట్లేదు అంటాడు. ఇది మొత్తం నీటి సంఘాల ఎన్నికల గురించి చెప్తాడు. మొత్తం అసలు నీటి సంఘాల ఎన్నికల్లో మొత్తం అంతా కూడా డెమోక్రటిక్ ప్రాసెస్ మొత్తం ఫాలో అయ్యి మొత్తం ఎన్నిక ఎన్నికలన్నీ వాళ్ళు కండక్ట్ చేస్తే ఎలక్షన్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఆ ఎలక్షన్లు కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ వాషౌట్ అయిపోయింది. మొత్తం రైతులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తీర్పు చెప్పారు. ఆ పార్టీకి ఓట్లు వేయలేదు ఎవరు. అంత మొత్తం కూడా తెలుగుదేశం నిలబెట్టిన క్యాండిడేట్లు అందరూ గెలిచారు. ఎక్కడ? పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఎంత దౌర్జన్యం చేసినా కుదరలేదు. అటువంటిది నీటి సంఘాల ఎన్నికలు సక్రమంగా జరగలేదు అంటే ఈయన సక్రమంగా పెట్టినట్టు. స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టినప్పుడు ఎన్ని అఘాయిత్యాలు చేశాడు, ఎంత ఎంతమందిని కొట్టి రక్త గాయాలు చేశాడో ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా రాష్ట్రం మర్చిపోలేదు. అటువంటి జగన్మోహన్ రెడ్డి వచ్చి రైతుల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇవెవరు నమ్మే స్థితిలో రైతులు లేరు. అందుకనే రైతులు ఎక్కడ స్పందించట్లే. ఊరికే జగన్మోహన్ రెడ్డి అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు లాగా చెప్పిందే చెబుతూ చెప్పిందే చెబుతూ తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడా కూడా స్పందన రావట్లేదు. రైతులందరూ కూడా తమ ధాన్యాన్ని అమ్ముకొని they are happy with the government.
Thank you sir.
నమస్కారం అండి.